శ్రీ సాయి ఏకాదశ సూత్రాలు శ్రీసాయి భక్తులు ప్రతి ఒక్కరూ ఈ క్రింది ఇవ్వబడిన పదకొండు సూత్రాలయందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ఉండాలి. ఒకటి. షిరిడీ క్షేత్రంలో ప్రవేశించిన మరుక్షణమే సర్వదుఃఖాలు పరిహారమవుతాయి. రెండు. ఆర్తులు, నిరుపేదలు ద్వారకామాయి లో ప్రవేశించి సుఖ సంపదల్ని పొందుతున్నారు. మూడు. ఈ భౌతిక దేహాన్ని చాలించిన తరువాత కూడా నేను సజీవుడై అప్రమత్తముగానే ఉంటాను. నాలుగు. నా సమాధి నుండే నేను భక్తుల్ని రక్షించుకుంటాను. నా సమాధి నుండే నా మానవ శరీరం మాట్లాడుతుంది. ఐదు, ఆరు. నన్ను ఎవరైతే ఆశ్రయించి శరణు వేడుకొంటారో వారిని రక్షించడమే నా ప్రథమ కర్తవ్యము. ఏడు, ఎనిమిది. నాయందే మనసును లగ్నం చేసిన వారినే అనుగ్రహిస్తాను. మీ సర్వభారాలను నాపైన మోపండి, వాటిని నేను భరిస్తాను. తొమ్మిది. ఎవరైనా నా సహాయాన్ని గాని నా సలహానుగాని కోరిన మరుక్షణములోనే నేను వారికి తప్పకుండా అందిస్తాను. పది. నా భక్తుల ఇళ్లలో లేదు అనేమాట వినవడదు. పదకొండు. నేను నా సమస్త కార్యాలను నా సమాధి నుండే నిర్వహిస్తుంటాను.